Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan ప్రస్తావన మళ్ళీ తెస్తున్నాడంట bunny. ఎందుకు తెస్తున్నాడా అని bunny ఫ్యాన్సే కదండి, టాలీవుడ్లో వర్గాలు కూడా ఎంతో ఆశ్చర్యకరంగా మాట్లాడుకుంటున్నారు. అసలు bunny తెస్తున్న ప్రస్తావన ఏంటి, దాని గురించే ఇప్పుడు అందరి కామెంట్స్. అసలు ఆ విషయం ఏంటో తెలుసుకుందాం. దువ్వాడ జగన్నాథం సినిమా షూటింగ్ చకచక జరిగిపోతుంది. టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో భారీ బడ్జెట్ చిత్రాలను తెరకెక్కిస్తూ వరుస బ్లాక్ బస్టర్స్ చిత్రాలను అందుకుంటున్నాడు allu arjun. ఈ సినిమాను కూడా పక్కా హిట్ చేసేయాలనే పట్టుదలతో ఉన్నాడట. అయితే సంబంధించిన తాజాగా ఒక టాపిక్ ఫిలిం నగరాల్లో వినిపిస్తుంది. ఈ సినిమాలో పవన్ ప్రస్తావన ఉంటుందని చెప్పుకుంటున్నారు. మరి దువ్వాడ జగన్నాథంలో పవన్ ప్రస్తావన ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇటీవల జరిగిన ఒక చిన్న సంఘటన వలన పవన్ ఫ్యాన్స్కి bunny దూరమైన విషయం తెలిసిందేనండి. చెప్పను బ్రదర్ దగ్గర మొదలైన వ్యతిరేకత అలా కొనసాగుతూనే వస్తుంది. మొన్నటికి మొన్న DJ ట్రైలర్ వచ్చినప్పుడు డిస్లైక్స్ పవన్కి తెలిసొచ్చింది power star Pawan Kalyan fans అంటే మజాక్ ఏంటో అని. దాంతో ఆయన ఇప్పటికైనా జాగ్రత్త పడాలి అనే ఆలోచనలు చేస్తున్నట్లు ఫిలిం వర్గాల సమాచారం. అందుకే కొత్త ప్లాన్ అమలు చేయాలనే ఆలోచనలో ఉన్నాడట. పవన్ని సినీ హీరోగా చూసే అభిమానులు మాత్రమే కాదు, మామూలుగా కూడా పవన్కి మంచి ఫాలోయింగ్ ఉంది. చెప్పను బ్రదర్ అంటూ అప్పట్లో బా bunny పవన్ గురించి మాట్లాడడానికి నిరాకరించడం చాలా మందికి కోపం వచ్చిన విషయం తెలిసిందే. bunny పట్ల కొంత వ్యతిరేకత భావాన్ని తీసుకువచ్చింది. అలాంటి వాళ్ళని తిరిగి దగ్గర కావడానికి bunny ప్రయత్నిస్తున్నాడంట. అందులో భాగంగానే దువ్వాడ జగన్నాథం మూవీలో పవర్ స్టార్ pawan kalyan ప్రస్తావన వచ్చేలా, పవన్ ఫ్యాన్స్ని ఖుషి చేసేలా ఒకటి రెండు సీన్స్ క్రియేట్ చేయమని హరీష్ శంకర్తో bunny చెప్పాడట. ఆ తరహా సన్నివేశాలను క్రియేట్ చేసిన హరీష్ శంకర్ ప్రస్తుతం వాటినే తెరకెక్కిస్తున్నాడని సమాచారం. మరి ఈ కవరప్ ప్రయత్నాలు ఎంతవరకు పనిచేస్తాయో వేచి చూడాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో చూస్తున్న కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అదే సబ్స్క్రైబ్ అండి. Please subscribe.